మున్సిపల్ ఆరోగ్యాధికారిని డాక్టర్ కే హెలెన్ నిర్మల వీడ్కోలు సభను మున్సిపల్ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో గురువారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక, కమిషనర్ బండి శేషన్నతో మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగుల జీవితాల్లో బదిలీలు సర్వసాధారణమని అన్నారు. ఆరోగ్యాధికారిగా హెలెన్ నిర్మల అందించిన సేవలు మరవరానివన్నారు. ఆమె సేవలను కొనియాడారు. అనంతరం ఆమెను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో assistant commissioner V M Lakshmipathirao, manager Wilson Jekar, R O Ramprasad, ఏసీపీలు శివన్నారాయణ, వాణి, పలువురు శానిటరీ ఇన్స్పెక్టర్లు, వివిధ విభాగాల ఉద్యోగులు పాల్గొన్నారు.
చాలా బాధాకరం. ఎందుకంటే మేము మేము వచ్చిన కాంచి మాతో పాటు అవుట్డోర్లో ముందుగా ఉండేది మన హెల్త్ ఆఫీసర్ గారే. ప్రతి విషయంలో ఆమె ముందుండేది. ఈ రోజున ఆమె వెళ్తున్నందుకు చాలా బాధగా ఉంది. శానిటేషన్ మీద ఆమె ఎంతో ప్రజలకు ఎంతో మెరుగైన సేవలు అందించింది. ఆమె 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 నమ్ముకున్నందుకు ఆమె బాధ్యత ప్రకారం చక్కగా చేసింది. ఈ మూడు ఏళ్ళ ఆయన సర్వీస్ని ఎక్కడికి వెళ్ళినా, ఏ వార్డులోకి వెళ్ళినా హెల్త్ ఆఫీసర్ గారి గురించి మాట్లాడుకునేవాళ్ళు ప్రజలు. అమ్మ వస్తుంది బాగా శానిటేషన్ మీద చెత్త సేకరణ కానివ్వండి, ఇలాంటి వాకింగ్ కానివ్వండి, ఇలాంటి మేడం గారిని అడగంగానే వచ్చి చేపే చేయించే వాళ్ళని కూడా చెప్పడం జరుగుతుంది. ఆ మెరుగైన సేవలు మరి రాబోయేది మరి ఎలా ఉండిద్దో మాకు తెలియదు. కానీ హెల్త్ ఆఫీసర్ ఉన్న దగ్గర మటుకి మన tenali పట్టణంలో శానిటేషన్లో ఎలాంటి దిగులు లేదు, ఇంకా రాకూడదని కోరుకుంటున్నాను. అలానే ఈరోజు హెల్త్ ఆఫీసర్ గారు చేరుకున్న ఆమె అనుకున్న గమ్యాన్ని చేరుకున్నది కాబట్టి అక్కడ అంత మంచి జరగాలి.
పిల్లల కోసం సమయం కేటాయించేసి పిల్లలను మంచి ప్రయోజకులుగా తీర్చిదిద్దుతున్నారు. దానికి చక్కటి తార్కాణం ఏంటంటే, ఈ జూన్ పదకొండవ తారీఖున రవీంద్ర భారతిలో, హైదరాబాద్లో రవీంద్ర భారతిలో స్టేట్ లెవెల్లో వాళ్ళ అమ్మాయి భరతనాట్యం ప్రోగ్రామ్ ఇవ్వబోతుంది మహామహుల మధ్య. అందువల్ల మనం ఎంత ఎంత గొప్పవారము, మనం ఏంటి, మన పొజిషన్ ఏంటి అనేది అది కొద్ది రోజులే గమనిస్తారు. కానీ తర్వాత మన పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళు ఏమయ్యారు, వాళ్ళను సక్రమమైనటువంటి రీతిలో పెట్టామా, వాళ్ళు ప్రయోజకులు అయ్యారా అనేది చివరిన ప్రశ్నించేటువంటి అంశం. మనం ఎంత ఎదిగినా కూడా చివరికి పిల్లలకు ఒక దారిలో పెట్టుకోలేకపోతే ఇంకా రకరకాలు వస్తాయి. అలా కాకుండా పిల్లలు చిన్న వయసులోనే వాళ్ళ యొక్క ప్రయోజకత్వాన్ని కానీ మట్టిలో మాణిక్యంలాగా సో బయటకు వస్తున్నారు. అందువల్ల మంచిది అది. అలాగే ఇప్పుడు శానిటేషన్ పబ్లికేషన్ వచ్చి మళ్ళీ వారి యొక్క ఒరిజినల్ పోస్ట్ ఏదైతే ఉందో ట్యూటర్ ట్యూటర్కి వెళ్ళిపోతున్నారు. అది ఒక డాక్టర్గా వాళ్ళు అయినా కోర్స్ అయినాక.
నేను ఇంత ధైర్యంగా ఇంత ఇక్కడ ఉండగలిగానంటే నా ఫ్యామిలీ సపోర్టు, అటు మా పిల్లల్ని చూసుకోవటానికి మా హస్బెండ్ సపోర్ట్ చాలా ఉంది. ప్రతి ఆ, మగవాడి విజయం వెనక ఒక ఆడ మనిషి ఉందా అంటారు. నా విజయం వెనక నా నా మా హస్బెండ్ ఉన్నారు. తన సపోర్ట్ లేకుండా నేను ఒంటరిగా ఇక్కడ పని చేయలేను. తన సపోర్ట్ కానీ, తను నా మీద ఉంచిన నమ్మకం కానీ నేను ఎప్పుడు కూడా వమ్ము చేయలేదు. చాలా ధైర్యంగా పనిచేశాను. నా మీద ఎలాంటి ఇంత చిన్న రిమార్క్ కూడా లేదు. నేను ఎక్కడ పని చేసినా కానీ నన్ను మంచి పేరుతోనే వెళ్ వెళ్తున్నాను. నేను ఇక్కడ నుంచి చాలా సంతోషంగా, గర్వంగా, ఆ, బాగా పనిచేశానన్న సంతృప్తితో నేను.